Saranya TVకి స్వాగతం. హాయ్ అండి, మేము నిన్న అనంతపురం జిల్లా హిందూపూర్కు దగ్గరలో ఉన్నటువంటి లేపాక్షి ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడి ఆలయ నిర్మాణము చాలా విశిష్టంగా ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆలయ శిల్ప కళా నైపుణ్యము చాలా గొప్పగా ఉంది. ఈ ఆలయాన్ని అగస్త్య మహాముని పూర్వం నిర్మించారనేటువంటి ప్రతీతి ఉంది. అయితే ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్యం 16వ శతాబ్దంలో అచ్యుతరాయలు పరిపాలించినప్పుడు ఆయన కోశాధికారి అయినటువంటి విరూపన్న ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడి శాసనాలు తెలియజేస్తున్నాయి. అలాగే 1533వ సంవత్సరంలో ఆలయము తిరిగి పునఃప్రతిష్ఠ చేశారని కూడా ఇక్కడ శాసనాలు ద్వారా మనకు తెలియచేస్తున్నది. ఇక్కడ లేపాక్షి ఆలయము శిల్పకళా నైపుణ్యానికి మనకి సాక్షాత్కారంగా నిలుస్తున్నది. జటాయువు ఇక్కడే పడిపోయాడనేటువంటి విషయం కూడా మనకిక్కడ తెలియచేస్తున్నది. సీతమ్మను రావణుడు అపహరించకపోతుంటే ఆమెను కాపాడడానికి ప్రయత్నించి గాయపడ్డ జటాయువును శ్రీరాముడు లేపక్షి అని పిలిచినందువలన ఈ ఆలయానికి లేపాక్షి అనే పేరు వచ్చింది అనేటటువంటి పురాణ గాథ కూడా ఇక్కడ వినపడుతుంది. లేపాక్షి ఆలయంలో ఒక విశిష్టత ఉన్నదండి. ఇక్కడ స్తంభం కింద భాగం లేకుండా గాలిలో వేలాడుతున్నట్టుగా కనిపిస్తుంది. అచ్యుతరాయలు కోశాధికారి అయినటువంటి విరూపన్న రాజు అనుమతి లేకుండా ప్రభుత్వ ధనంతో ఆలయ నిర్మాణం ప్రారంభించారని, నిర్మాణం చాలా వరకు పూర్తయి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్న సమయంలో రాజుగారికి ఈ విషయం చేరవేయడము, తరువాత రాజుగారు కొన్ని అడ్డంకులు సృష్టించడం జరిగిందని, తదుపరి మళ్ళీ ఈ నిర్మాణం కొనసాగిందని కూడా ఇక్కడ శాసనాల ద్వారా మనకి తెలుస్తున్నది. ఈ లేపాక్షి ఆలయము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 108 శైవ క్షేత్రాలలో ఒక ప్రముఖమైన శైవ క్షేత్రంగా కూడా విరాజిల్లుతున్నది. ఈ విషయాన్ని మనకి స్కాంద పురాణం ద్వారా కూడా మనకి స్పష్టం కాబడుతున్నది.
లేపాక్షి ఆలయంలో మనం చూస్తున్నటువంటి ఇక్కడ చూడండి, శిల్పకళ ఎట్లా నిర్మించారో ఆనాటి రాజులు అనేది మనకి సుస్పష్టంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇంతటి నిర్మాణం ఇంకా చెక్కు చెదరకుండా మనకి ఇలా కనిపిస్తుందంటే మన గత పాలకుల నిర్మాణ శైలి ఏ విధంగా ఉన్నదనేది మనకి స్పష్టంగా గోచరిస్తుంది. చూడండి, ఇక్కడికి సందర్శకులు కూడా చాలా విరివిగా రావడం జరుగుతుంది. ఇది విద్యార్థులకి బాగా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇక్కడికి ఎక్స్కర్షన్స్ వాటి కోసం ఎక్కువగా రావడం జరుగుతుంది.